जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पदमूडव अध्यायमु क्षेत्रक्षेत्रज्ञविभागयोगमु एडव श्लोकमो अमानित्वम् अदम्भित्वम् अहिंसा क्षान्तिरार्जवम् आचार्योपासनं शौचं स्थैर्यं आत्मविनिग्रहः ओम् गीताचार्युडु श्रीकृष्णपरमात्मा पाटु मनन्दरकी క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున జీవుడు శరీరముతో చేరి ఉన్నప్పుడు ఆత్మజ్ఞానాన్ని పొందాలి అని అనుకున్నప్పుడు ఆ ఆత్మజ్ఞానమును పొందటము కోసమని అలవరుచుకోవలసినటువంటి గుణములను స్వభావాలను చెబుతూ ఉన్నాను విను అంటూ పరమాత్మ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు విద్య వలన ధనం వలన వంశం వలన గొప్పతనము ఉన్నా దాని వలన గర్వించకూడదు అదొక స్వభావాన్ని అలవర్చుకోవాలి ఇంకా ఇతరులు మనను కీర్తించటం కోసమని పై పైకి అంటే లేనటువంటి లక్షణాలను లేనటువంటి గుణాలను పై పైకి నటించకూడదు ఇక మూడవది మనస్సుతో కానీ వాక్కుతో కానీ చేతలతో కానీ ఇతరులను హింసించకూడదు నాలుగవ గుణం ఎవరైనా మనని హింసిస్తే వారిని ఏదైనా చేయాలి అనేటటువంటి ఉద్రేకాన్ని కలిగి ఉండకూడదు ఐదవ గుణం మనస్సులో ఏది మనము తలుస్తామో దానినే ఆచరించాలి మనస్సులో ఒకటి చేతలలో ఒకటి చూపించకూడదు ఇక ఆరవ గుణం మనకు జ్ఞానజన్మను ఇచ్చేటటువంటి వారు ఆచార్యులు ఆచార్యులను దైవములాగా సేవిస్తూ ఉండాలి ఇక ఏడవ గుణం శాస్త్రములో చెప్పినట్టుగా మన దేహాన్ని మనస్సును మాటను సక్రమంగా వినియోగించుకోవాలి శుచిగా పెట్టుకోవాలి ఆ రకంగా శాస్త్ర నియమం ప్రకారం ప్రవర్తిస్తూ ఉండాలి దానినే శుచి అని అంటారు అంటే సదాచార సంపత్తి కలిగి ఉండాలి ఇక ఎనిమిదవ గుణం ఆచార్యులు మనకు అనుగ్రహించినటువంటి ఉపదేశములను ఆచరించటంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా చెలించకూడదు అదొక గుణం ఇక తొమ్మిదవ గుణం మన జ్ఞానాన్ని మన వివేకాన్ని పాడు చేసేటటువంటి విషయాల నుండి మనస్సును వెనక్కి తీసుకొని వచ్చి మనస్సును మన ఆధీనంలో పెట్టుకోవాలి మనో నిగ్రహాన్ని కలిగి ఉండాలి ఈ రకంగా శ్రీకృష్ణ భగవానుడు మనము అలవరుచుకోవలసినటువంటి స్వభావ విశేషాలను తెలియచేస్తూ ఉన్నాడు ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ పరమాత్మ చెబుతూ ఉన్నటువంటి గుణములను స్వభావములను మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నము నిరంతరము కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం అమానిత్వం అదంభిత్వం అహింసాక్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యం ఆత్మ వినిగ్రహ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ అమానిత్వం అదంభిత్వం అహింస क्षान्तिरार्जवम् आचार्योपासनं शौचं स्थैर्यम् आत्मविनिग्रहः ओम् अमानित्वम् अदम्भित्वम् అహింసాక్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యం ఆత్మ వినిగ్రహ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ